దేవుడుగా కనిపించారు. అంత మౌనం అయిపోయారంటే 2 సంవత్సరాల బాలుడైన పసిబాలుడు, మరియమ్మ ఒడిలో ఉన్న పసిబాలుడు జ్ఞానులకు ఎలా కనిపించాడు? దేవుడుగా కనిపించారు. దేవుడని నమ్మి వారు వచ్చేటప్పుడే కానుకలు కూడా సిద్ధపరుచుకుని తెచ్చుకున్నారు. దేవునికి స్తోత్రం. 53వ కీర్తన మొదటి వచనం చదవండి, త్వరగా, సమయం లేదు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. జ్ఞానులు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి పూజించాలని ఆశపడుతున్నారు, దేవుణ్ణి స్తుతించాలని ఆశపడుతున్నారు, దేవుని ఆరాధన చేయాలని ఆశపడుతున్నారు. దేవుడికి తన దగ్గర ఉన్నవి కానుకలుగా చెప్పండి ఇవ్వాలని ఆశపడుతున్నారు జ్ఞానులు. మరి బుద్ధిహీనులు ఏం చేస్తున్నారు? బుద్ధిహీనుల్ని వాక్యం బుద్ధిహీనులంది మన భాషలో చెప్పాలంటే జ్ఞానము లేని అని ఒక మాట అంటాం, మూర్ఖుడ అంటారు, అజ్ఞాని అంటారు. కొంచెం గౌరవంగా ఉండాలంటే అజ్ఞాని, కొంచెం గుచ్చుకునేలాగా ఉండాలంటే మూర్ఖుడ. జ్ఞానం లేదా, మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు, అంత జ్ఞానం లేదా అని మన పిల్లలను కూడా చాలా సందర్భాల్లో అంటూ ఉంటాం. అయితే దేవుని వాక్యం సెలవిస్తున్న ఈ పూట గొప్ప సందేశం ఏంటంటే, జ్ఞానులేమో దేవుణ్ణి ఆరాధన చేశారు, బుద్ధిహీనులేమో దేవుడు లేడని తమ హృదయములో అనుకుంటున్నారంట. దేవునికి స్తోత్రం. అయినను దేవుని జ్ఞానము మనుషుల్ని చూచి చూడనట్టుగా ఉండడానికి ఇష్టపడట్లేదు. ఆ జ్ఞానం ఏం చేస్తుంది? దేవుని యొక్క జ్ఞానం ఏం చేస్తుంది? కేకలు వేస్తుంది. ఎవరి గురించి చెప్పాలని, ఏం చెప్పాలని? అమ్మా, జ్ఞానము దేవుని గురించి చెప్పాలని కేకలు పెడుతుంది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కొందరు అంటారంటే ఒకసారి చూడండి, యోబు గ్రంథం 21వ అధ్యాయం 14 వచనం. యోబు గ్రంథము 21:14, త్వరగా.
నీ మార్గములను గూర్చిన జ్ఞానము
కొంతమందికి ఏం అవసరం లేదంట? జ్ఞానం అక్కర్లేదు. ఏ జ్ఞానం అది? దేవుని గూర్చిన జ్ఞానము, దేవుని వాక్యమును గూర్చిన జ్ఞానము. వాళ్ళకి ఏం అవసరం లేదు? జ్ఞానం అక్కర్లేదు.
నీవు మమ్మును విడిచిపోమని
నీవు మమ్మల్ని విడిచి పొమ్మని దేవునితోనే చెప్తున్నారంట.
దేవునితో
ఏమండి, బాగా వినండి, బాగా వినండి, మీ మనస్సు ఇక్కడ ఉంచి వినండి, ఎందుకంటే ప్రాముఖ్యమైన సమయం కొంచెం సమయం మనకంటే వేగంగా పరిగెడుతుంది. బల్లారాధనలకు వెళ్ళిపోదాం. జ్ఞానులేమో 2 సంవత్సరాల వయస్సు కలిగిన పసిబాలుణ్ణేమో దేవునిగా చూశారు, ఆరాధన చేశారు, కానుకలు సమర్పించారు.
ఈ రోజున ప్రభు అందరికీ ఎక్కడ కనబడతారో తెలుసా? ఈ శుక్రవారం దేవుని మనం ఎక్కడ చూస్తున్నామో తెలుసా? కలువరి సిలువలో మన కొరకు ప్రాణత్యాగము చేసిన దేవుణ్ణి చూస్తున్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. పోన్లే, మరియమ్మ ఒడిలో ఉన్నప్పుడు జ్ఞానం కలిగిన వారు దేవుడు అనుకున్నారు, జ్ఞానం లేని వారు మరియమ్మ తప్పు చేసే బిడ్డని కన్నదనుకున్నారు. వారు పసిబిడ్డగానే కనిపించాడు. కానీ మరియమ్మ ఒడిలో ఉన్నప్పుడు పసిబిడ్డగా కనిపించిన, కానీ సిలువ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సిలువలో మూడు మేకులతో ఆకాశానికి భూమికి మధ్యన పరిశుద్ధుడైన దేవుడు కలువరి సిలువలో ఉన్నప్పుడు ఆ సిలువను చూసిన ప్రతివాడు నమ్మవలసిన సత్యం ఏంటంటే ఆయన దేవుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు. హల్లెలూయా. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగమని ఏ శాస్త్రాల్లో, ఇతిహాసాల్లో, పురాణాల్లో ఎవరి గురించి అయితే రాశారో వాటన్నిటిని నెరవేర్చడానికి మన ప్రభువు ఈ లోకానికి వచ్చారు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఏమి చూసు నువ్వు మారకపోయినా సిలువను చూసైనా నువ్వు మారాలి. జ్ఞానము నీకు బోధిస్తుంది. జ్ఞానం కేకలు వేసి చెప్తుంది. ఏమని చెప్తుందో తెలుసా? పాపివైన నీ కోసం పరిశుద్ధుడైన దేవుడు ఇంకా ఈ భూలోకమునకు నువ్వు పుట్టక మునికే రాక మునిపే నీ పాపాల కోసం ఆయన కలువరి సిలువలో బలి అయిపోయినటువంటి దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. యేసే దేవుడని నమ్మిన వాడు మాత్రమే నిత్య జీవాన్ని చూడగలుగుతాడని దేవుని వాక్యం చెప్తుంది. యేసు ఎవరు అని ఎవరైనా నిన్ను అడిగితే నువ్వు చెప్పాల్సిన మంచి సమాధానం, యేసు నా రక్షకుడు. దేవునికి స్తోత్రం. నిన్ను రక్షించడానికి వచ్చిన ఏకైక రక్షకుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా. ఇది జ్ఞానం కలిగిన వారికి అర్థమయ్యే మాట. చాలామంది యేసు ప్రభుని ఏమంటారు తెలుసా? దేవుళ్ళలో ఆయన కూడా ఒక దేవుడు అంటారు. అలా అన్నవారు నేను అజ్ఞానులు అంటాను. ఎందుకో తెలుసా? దేవుడికి మించిన ఇంకొక దైవం అనబడిన వారు ఎవ్వరూ లేరు. దేవదేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. మీ దేవుడైన యెహోవాను నేనేనని ప్రభు చెప్పారు. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనేనని చెప్పారు. నిన్ను రక్షించువాడును నేనేనని చెప్పారు. ఇంకా ప్రకటన గ్రంథం చూస్తే మొదటి వాడను నేనే, కడపటి వాడను నేనే, ఆదియు నేనే, అంతము నేనే, అల్ఫయు నేనే, ఒమేగయు నేనే అన్నారంటే ఆయనకి మించిన వారు కానీ ఆయన తర్వాత వరుసలో కానీ దైవములనబడిన వారు ఇంకెవ్వరును లేనే లేరు. దేవదేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. దేవుడు ఎంత గొప్పవాడంటే నీ కోసం తన ప్రాణాన్ని సహితము కలువరి సిలువలో బలిగా అర్పించిన దేవుడు.
జ్ఞానం కేకలు పెట్టి చెప్తుంది, ఓ మానవుడా నువ్వు పాపివి, ఓ మానవుడా నువ్వు దుర్మార్గుడు, ఓ మానవుడువా నువ్వు నేరస్తుడువు, నువ్వు తెలిసి తెలియక చేసిన పాపములన్నిటి నీకు శిక్షగా మారి పాప వలన వచ్చే జీతము అది మరణమై కూర్చుంది. ఆ మరణం ఒకరోజు నిన్ను మింగబోతుంది. ఆ మరణమే నిన్ను ఒక రోజున అగ్ని ఆరని పురుగు చావని చోటికి నిన్ను అది తీసుకెళ్లే ప్రయత్నములో అది ఉన్నప్పుడు నిన్ను రక్షించడానికి వచ్చిన వాడే నజరేయుడని యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకో అని జ్ఞానము కేకలు పెట్టి చెప్తుంది. హల్లెలూయా. ఈ మైక్ ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు? మైక్ లేకుండా మాట్లాడొచ్చు కదా. జ్ఞానము కేకలు పెట్టి చెప్పడానికి ఇంత సౌండ్ సిస్టమ్, జ్ఞానం కేకలు పెట్టి చెప్పడానికి మైక్. హల్లెలూయా. చెప్పకుండా ఉండడానికి కాదు. ఒక మాట చెప్తున్నాను, దేవుని జ్ఞానము నిన్ను వెలిగించింది, రక్షణ విలువేంటో నీకు తెలియచేసింది, పాపాలు ఒప్పుకుంటే నువ్వు పరిశుద్ధుడు అవుతావని జ్ఞానం నీకు బోధించింది, నమ్మి మారు మనసు పొంది బాప్తీసం తీసుకుంటే నిత్య నరకాగ్ని నుండి తప్పించబడతావని దేవుని వాక్యము జ్ఞానమై నీకు బోధించింది. కాబట్టి ఈ రోజున మనందరము దేవుని సన్నిధిలోకి రాగలిగాము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని జ్ఞానం నిన్నేం చేసింది? కేకలు వేసి చెప్పి అరిచి బిగ్గరగా నీకు తెలియచేసి గొప్ప సత్యాన్ని ప్రకటన చేయడాన్ని బట్టి ఈ రోజున మనందరం ప్రభుతో సాగిపోతున్నాం. సత్యమే కేకలు పెట్టి చెప్పినప్పుడు ఆ సత్యము ద్వారా రక్షించబడిన మనం కూడా ఇతరులకు చెప్పాలి. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి ఒకసారి చూద్దాం చూడండి. యోబు గ్రంథం 28వ అధ్యాయము 22వ వచనం. అది యోబు గ్రంథం 22వ అధ్యాయం 22వ వచనం.
మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు.
22వ వచనం.
వాస్తవికమని నాశనమును మరణమును అను దేవుడే దాని మార్గమును గ్రహించును. స్థలము ఆయనకే తెలియను.
తెలియను
ఆయన భూమ్యంతము వరకు
వరకు చూచుచున్నాడు, ఆకాశం క్రింది దానంతటిని ఆయన తెలుసుకొనుచున్నాడు. దేవునికి స్తోత్ర. హల్లెలూయా. దేవుడే నీకు రక్షకుడై ఉన్నారని జ్ఞానము కేకలు పెట్టి చెప్తున్నప్పుడు ఆ జ్ఞానాన్ని బట్టి నువ్వేం చేయాలి, నేనేం చేయాలి? సమయం ఉండగానే దేవుని దగ్గరికి రావాలి. ప్రభువాక్యం చెప్తుంది, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే నీకు నాకు మనకి చెప్పండి రక్షణ దినము. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఎంతమంది బాప్తిస్తా లేకుండా ఇక్కడికి వచ్చి ఉన్నారు? జ్ఞానము కేకలు పెట్టి చెప్తుంది, ఇప్పటికే మీ జీవితంలో ఎంతో విలువైన సమయాన్ని వృధా చేసుకున్నారు. ఇది కడవరి దినాలు. ప్రభు ఎప్పుడైనాను చెప్పండి రావచ్చు. ఎందుకు వస్తున్నారు ఆయన?
సిద్ధపడిన వారిని తనతో ఉండుటకు తీసుకుని పోవడానికి వస్తున్నారు. మరి ఇంకా నువ్వు సిద్ధపడలేదు, నువ్వు ఇంకా మారు మనసు పొందలేదు, నువ్వు ఇంకా పాపక్షమాపణలోకి రాలేదు, నువ్వు ఇంకా బాప్తిస్సు పొందలేదు, నువ్వు ఇంకా వాక్యమే సరిగా వినలేదు, నువ్వు ఇంకా ప్రార్థనే సరిగా చేసుకోవట్లేదు, ఇంకా దేవుని మీద నీకు పరిపూర్ణమైన విశ్వాసమే కలగలేదు. ఇప్పటికి చాలామందికి యేసు దేవుడా అవునా కాదో ఇంకా నాకు డౌట్గానే ఉంది అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటూ ఉంటారు. లేదంటే నువ్వు అనవసరంగా గొర్రెలాగా వాళ్ళు వెళ్తున్నారు నువ్వు వెళ్ళిపోతున్నావా, వాళ్ళు మారారు నువ్వు మారిపోతావా, వాళ్ళు బాప్తీసం పొందారు నువ్వు పొందేస్తావా అని ఎంతోమంది ఆటంకపరిచే వాళ్ళు కూడా ఉంటారు. నువ్వు ఒక మాట చెప్తున్నాను, నువ్వెవ్వరి మాట వినకు, దేవుని వాక్యం ఏం చెప్తుందో అది విను. దేవునికి స్తోత్రం. దేవుని జ్ఞానము, దేవుని వాక్యము కేకలు వేసి బిగ్గరగా చెప్తుంది, ఈ భూమి మీదకి త్వరలోనే 7 ఏండ్ల శ్రమలు రాబోతున్నాయి. ఆయన మేఘారూఢుడిగా రాబోతున్నాడు. మనందరము సిద్ధపడాలి.